అన్నా, అన్నా.
అని తెలియజేశారు. వారికి కూడా మరొక్కసారి పెద్దలకు దాగల అనంతరావు గారు లాంకన్పల్లి వారికి కూడా ధన్యవాదాలు.
వెళ్ళకండి అన్నా.
గౌరవనీయులు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి మాజీ మంత్రివర్యులు డాక్టర్ డిఎల్ రవీంద్రారెడ్డి గారికి, శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆలయ చైర్మన్ గారైనటువంటి గౌరవ గంగవరం ఆదినారాయణ రెడ్డి గారు, బాబు గారు వారిని శాలువాతో సన్మానించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
నువ్వే ఓడిపోతుంది.
చప్పట్లు కొట్టాలి గట్టిగా. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు జమ్మలమడుగు వారి జత పోటీలో ఉన్నాయి. గౌరవనీయులు పెద్దలు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి మా యొక్క బండలాగుడు పోటీలో జయప్రదం చేసినందుకు గౌరవ మాజీ మంత్రివర్యులు డాక్టర్ డిఎల్ రవీంద్రారెడ్డి గారికి, పెద్దలకి మరియు అలాగే లక్ష్మీరెడ్డి గారికి, గౌరవ వారికి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున సభా మూలకంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. సైడ్ వెళ్ళాలి, దూరంగా ఉండాలి బాబు. మీ లైవ్ ఇచ్చేవాళ్ళు ఈ పక్కన రండి అన్నా. తేజ, ఈ పక్క మార్చుకో తప్పదు ఇంకా. అన్నా మీరు కూడా మీకే మీ ఇష్టం. కేక! ఆహా! ఆ, ఆ, ఆ! మొదటి బహుమతి 50,000 రూపాయల కట్ట, 50,000 రూపీస్. ఆషామాషి కాదు మరి. చివరి 20వ జత కూడా హెవీ కాంపిటీషన్. పోరాటం చేయాలి మరి. కెవ్వ కేక! ఆ, ఆ, ఆ. కర్రలు తీసుకొచ్చుకో, టేప్ పెట్టుకోండి నా దగ్గర. మళ్ళీ టేప్ తీసుకో. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 1 సెకండులో పూర్తి చేసుకున్నాయి. శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు, జమ్మలమడుగు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. గౌరవ పెద్దలు మా యొక్క కార్యక్రమానికి విచ్చేసి ఎన్నో కార్యక్రమాలు ఉన్నా కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు గౌరవ కాజీపేట మండలం గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు డాక్టర్ డిఎల్ రవీంద్రారెడ్డి గారికి, పెద్దలకు మరొక్కసారి పేరు పేరున సభామూలకంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. Thank you.
సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. 50,000 రూపాయల కట్ట, 20 నిమిషాల టైము. తుక్కు రేగొట్టేది ఇంకా సాయంత్రం వరకు. రెండవ జత బయలుదేరాలి. శ్రీ చిన్న లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఎం చెన్నకేశవ గారు, ఈశ్వరరెడ్డి నగర్ రావాలి. బయలుదేరి కాడి కట్టాలి మీరు. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు జమ్మలమడుగు వారి జత పోటీలో ఉన్నాయి. ఏకా! ఆహా! చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మరి. ఆషామాషి కాదు మరి. ఇలా మొదటి బహుమతి 50,000 రూపాయల కట్ట. కనీ విని ఎరుగని రీతిలో ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి గౌరవ ఆలయ చైర్మన్ గారైనటువంటి గంగవరం ఆదినారాయణ రెడ్డి గారు, గౌరవ బాబు గారు, వారి సోదరుడు గంగవరం వెంకట సూర్య సుమన్ రెడ్డి గారు రావులపల్లి వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి పోటీకి 20 జతలు పాల్గొన్నాయి. హెవీ కాంపిటీషన్ మరి. కెవ్వ కేక! అన్నా నీళ్ళు ఒక పక్క పోసుకోండి అన్నా, ఏమనుకోవద్దు, ఎందుకంటే నీళ్ళు ఇప్పుడు మస్తాన్ ఒక పక్కనే. ఈసారి పోసుకోండి, ఇంకా రావద్దు ఈ పక్కకు, ప్లీజ్ అర్థం చేసుకోవాలి. నీళ్ళన్నీ కిందికి వస్తాయి ఇట్లా. ఆహా! నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ఉండ్యాల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు జమ్మలమడుగు వారి జత 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ జత వారు బయలుదేరి రావాలి. కేశవనా కట్టాలి కాడి. మూడవ జత రెడీ చేసుకోవాలి. వినుకొండ బ్రదర్స్ చిన్న హజరత్ గారు కుమ్మర కొట్టాల. కేక! ఆహా!
మొదటి బహుమతి 50,000 రూపాయల మొత్తాన్ని గౌరవ త్రిపురవరం వాస్తవ్యులు గుర్రంపాటి హరినాథ్ రెడ్డి గారు మరియు గౌరవ ఎక్స్ మండల వైస్ ప్రెసిడెంట్ గారైనటువంటి ఏటూరు వాస్తవ్యులు బొక్కుల చంద్రబాబు రెడ్డి గారు, శ్రీ వెంకటేశ్వర వైన్ షాప్స్ వారు ఈ యొక్క కార్యక్రమానికి ఇరువురు మొదటి బహుమతిగా 50,000 రూపాయలు అందజేస్తున్నారు. రెండవ బహుమతిగా శ్రీరామ సీడ్స్ గౌరవ ప్రొపరేటర్ గారైనటువంటి షాబోలి రమణయ్య గౌడ్ గారు రెండవ బహుమతిగా 40,000 రూపాయలు అందజేస్తున్నారు. రెండవ జత వారు బయలుదేరాలి కనపడట్లే. అటుపక్క ఇటుపక్క బార్డర్ లైన్ పూర్తిగా టచ్ కావాలి. ఒకసారి కమిటీ వాళ్ళు కూడా చూసుకోండి. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు జమ్ముల మడుగు వారి జత పోటీలో ఉన్నాయి. మూడో బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని రావులపల్లి ఉప సర్పంచ్ గారైనటువంటి దుక్కిరెడ్డి లక్ష్మీరెడ్డి గారు గౌరవ పాటిమీదపల్లి వారు 30,000 రూపాయలు అందజేస్తున్నారు. నాలుగో బహుమతి తవా ఓబుల్రెడ్డి గారు కుమ్మరావులపల్లి వారు 20,000 రూపాయలు అందజేస్తున్నారు. ఐదో బహుమతి పగిడ్యాల వెంకట బాలరెడ్డి గారు గౌరవ రావులపల్లి వారు 10,000 రూపాయలు అందజేస్తున్నారు. ఆరో బహుమతి 5,000 రూపాయలు కూడా తెలియజేయడం జరిగింది. దాతలందరికీ కూడా పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. వెనకాల మంచి మంచి తిమింగలాలున్నాయి, జాగ్రత్త. చెప్పలేం, పోరాటం చేయాలా మిత్రమా? చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి. ఈ బండ ఇదే కోర్టులో పాత రికార్డు 17 రౌండ్లు తిరిగి 154 అడుగుల 6 అంగుళాలు. మామూలుగా ఉండదు దెబ్బ, మంట మంటగా ఉంటది. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి. ఇంకా ఛార్జింగ్ పెట్టారు మట్టగా. కెవ్వ కేక.
అన్నా మళ్ళా.
కర్ర తిప్పి కొట్టరాదు. 6వ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 41 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఒంటేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు జమ్మలమడుగు వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ జత వారు బయలుదేరి రావాలి మరి. సరే కేకలయ్యారా రైతు సోదరులారా? మీ నుంచి విజిల్స్ రావాలా, కేకలు కట్టాలా? కెవ్వ కేక! Midhun Ongole bulls bull racing club రెండు వీడియోలు కూడా అప్లోడ్ చేస్తారు, ఎందుకంటే నెట్వర్క్ ప్రాబ్లం వల్ల. సమయము లేదు మిత్రమా. ఎవ్వ కేక! ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ జత వారు రావాలి, బయలుదేరి రావాలి మీరు. కనపడట్లే కేశవన్న. 20 జతలు పాల్గొన్నాయి. లేట్ చేయొద్దు. 5 నిమిషాలు సమయం ఉండగానే తదుపరి జత వారు రావాలి, దగ్గరికి వచ్చి కాడి కట్టుకోవాలి. కెవ్వ కేక! పోరాటం చేయాలి మరి. కెవ్వ కేక! గౌరవనీయులు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి గౌరవ పెద్దలు ఈ యొక్క రైతు సంబరాలు బండలాగుడు పోటీలు ప్రారంభించి మా యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి గౌరవ పెద్దలు మాజీ మంత్రివర్యులు డాక్టర్ డిఎల్ రవీంద్రారెడ్డి గారికి మరొక్కసారి మా ఒంగోలు జాతి పశు పోషకుల తరపున, భక్తాదుల తరపున మరొక్కసారి వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామని. Thank you sir.
అలాగే ఈ యొక్క బండలాగుడు పోటీలు కూడా మూడు వారాలు కూడా నిర్వహించాలి.
మురళి తిరిగే మురళి
ముందే తెలియజేశారు గౌరవనీయులు గంగవరం ఆదినారాయణ రెడ్డి గారు, గౌరవ ఆలయ చైర్మన్ గారు శ్రీ నాగనాథేశ్వర స్వామి ఈ యొక్క కార్యక్రమాలు తెలియజేయడం జరిగింది.
తిరిగే
గౌరవ పెద్దలైనటువంటి చైర్మన్ గారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు.
మురళి ఈ పక్కకు రా.
రావాలి, రెండవ జత బయలుదేరాలి. నాలుగో వారం కూడా బండలాగుడు పోటీలు ఉంటాయండి. ఇదే ప్రాంగణంలో భక్తాదులందరూ కూడా వచ్చే నాలుగో వారంలో కూడా పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి. కేకలేయాలి మరి. దూరం జరగాల, దూరం వెళ్ళిపోవాలి. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు జమ్మలమడుగు వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ జత శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఎం చెన్నకేశవ గారు ఈశ్వరెడ్డి నగర్ వారి జత రావాలి, బయలుదేరి రావాలి. మీరు కేకలయ్యాల మరొకసారి విజయించుకుంటారు. కెవ్వ కేక! ఆహా!
అరే బాబు
పెట్టాల ఛార్జింగ్. వెనకాల మంచి మంచి తిమింగలాలు ఉన్నాయి, గట్టి సొమ్ము కాదో చెప్పలేము. 20 జతలు కూడా కాంపిటీషనే, ఎలక్షన్ల కౌంటింగ్, రౌండ్ రౌండ్ 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అంటే దీక్షింపు. సమయం మీకు 5 నిమిషాలు ఉన్నది. 15 నిమిషాల సమయం పూర్తయింది. మరి 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ జత వారు. సమయం మీకు 4 నిమిషాలు ఉన్నది. నా కేశవనా కాడి కడుతున్నారా లేదయ్యా? కనపడట్లేగా మీ జత ఏం రారా? రావాలి, బయలుదేరి రావాలి. ఎవ్వో కేక! ఎవరి సెకండ్ వరకు పోరాటం చేయాలి, మరి అవకాశం ఉంటది. ఎం చెన్నకేశవ గారు, ఈశ్వరెడ్డి నగర్ వారి జత అయితే కనపరాట్లే. నేను ముందే చెప్తున్నా అయ్యా, ఇక్కడ వాతావరణ విషయం గుర్తులో పెట్టుకోవాలి. జతలు కూడా ఉన్నాయి, రావాలని చెప్తున్నాం, ఏం వినరా? బైకులు అక్కడ కార్లు దయచేసి ఎవరైనా కూడా అడ్డం వద్దు, ఎద్దులు తొక్కడం జరుగుతుంది, దూరంగా పెట్టుకోవాలి, ముందే చెప్తున్నాం. సమయం 3 నిమిషాలు ఉన్నది. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎం చెన్నకేశవ గారు, ఈశ్వరెడ్డి నగర్, బండ పాయింట్లోకి వచ్చేలోపు రావాలయ్యా. కమిటీ వారి నిర్ణయం. కాడి కట్టాలి, మీ ఇష్టం చెప్తున్నా. ఏకా. ఆహా! తొక్కినాడు పోయి ఎక్సలేటర్.
సరే, కేకలేయాలా రైతు సోదరులారా? మీ నుంచి కేకల సమయం 2 నిమిషాలు ఉన్నది మీకు. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు వారి జత పోటీలో ఉన్నాయి. నా కేశవనా, బండ పాయింట్లోకి వచ్చేలోపు జత లోపలికి రాకపోతే చెప్తున్నా, మీ ఇష్టం. నేను కాడి కట్టేటప్పుడే చెప్పినా మీకు. ఏమయ్యా? రండి, రెండవ జత వారు బయలుదేరాలి. కేక. సమయం 1 నిమిషము ఉన్నది. రావాలా, కేకలయ్యాలా, చప్పట్లు కొట్టాలా? మీ చప్పట్లే వారికి లైలాన్ దుప్పట్లు మరి. తొక్కినాడు యాక్సిలరేటర్ కిందికి ఇంకా. ఆహా! 13వ రౌండ్ 19 నిమిషాల 22 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం 30 సెకండ్లు ఉన్నది. మొదటి జత అయినటువంటి శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ఉంటేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు, జమ్మలమడుగు మండలం, కడప జిల్లా వారి జత. వారికి కేటాయించిన 20 నిమిషాల కాల వ్యవధిలో జత లాగిన దూరము 3259 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగి మొదటి జతగా వచ్చి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 13 రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి 9 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగాయండి జత.